ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
దొంగలంటే మామూలు దొంగలు కాదు, అలాని ధూమ్ టూ సినిమా లాంటి హైటెక్ దొంగలు కాదు. కానీ వీరు చేసే దొంగతనంలో ఓ స్పెషల్ ఉంటుంది. అందరిలా తాళం వేసి ఉన్న ఇంట్లోనూ సాధారణ కిరాణా కొట్లులోనూ దొంగతనం చేయరు. వీళ్లకంటూ ఓ రేంజ్ ఉంది. కొడితే కుంభ స్థలాన్ని కొట్టడమే వీరి స్పెషాలిటీ. అయితే ఆ దొంగల గురించి ఇంతలా చెప్పడానికి ఇదిగో ఇదే కారణం. ఓ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత సీఎం లాంటి నాయకుడని అర్థం. డిప్యూటీ సీఎం చుట్టే కాదు, వారి కుటుంబ సభ్యులు నివాసాల వద్ద కూడా హైటెక్ సెక్యూరిటీ ఉంటుంది. గేటు బయట ఇంట్లోనూ టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా. దొంగ కాదు కదా, దోమ కూడా దూరేందుకు ఆస్కారం ఉండదు. కానీ అలాంటి ఇంట్లోనే దొంగతనం చేశారు ఈ స్పెషలిస్ట్ దొంగలు. అది ఎక్కడో కాదు, మన తెలంగాణలోని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంట్లోనే. ఇప్పుడు ఈ దొంగతనం ఘటన రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. Telangana deputy C M Bhatti Vikramarka విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయనతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇదే సరైన సమయంగా భావించిన దొంగలు వారింటికి కన్నం వేశారు. ఏకంగా బంగారం, వెండి ఆభరణాలతో పాటు పెద్ద ఎత్తున నగదును కాజేశారు. అయితే పశ్చిమ బెంగాల్లోని ఖరగ్పూర్ రైల్వే స్టేషన్లో ఏడో నెంబర్ ప్లాట్ఫామ్ పై జీఆర్పీ పోలీసుల తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వారిని వెంటనే అదుపులోకి తీసుకుని విచారించగా తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నివాసంలో దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నట్లుగా బెంగాల్ పోలీసులు తెలిపారు. ఇదిలా ఉంటే ఈ దొంగతనంపై తెలంగాణ పోలీసులు ఎలాంటి ప్రకటన చేయకపోవడం చర్చనీయాంశమైంది. ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉన్న వ్యక్తి ఇంట్లోనే చోరీ జరిగిందంటే సాధారణ వ్యక్తులకు అస్సలు భద్రత ఉందా అని విమర్శలు వెలువెత్తుతున్నాయి.